Welcome students. ఆంధ్రప్రదేశ్లో BTech MTech చేస్తున్న స్టూడెంట్స్ అందరికీ గుడ్ న్యూస్. మంత్లీ 12,000 రూపీస్ వచ్చేలా ఇంటర్న్షిప్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఇంటర్న్షిప్ కోసం ఛార్జెస్ కూడా, జర్నీ ఛార్జెస్ కూడా కిలోమీటర్కి 2 రూపీస్ చొప్పున ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఇంటర్న్షిప్ని మనకు జనవరి 6, 2024 నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఇంటర్న్షిప్ ఏంటి, ఎవరెవరి స్టూడెంట్స్కి ఎలిజిబుల్ ఉండి ఎవరెవరు ఈ ఇంటర్న్షిప్ తీసుకోవచ్చు అనేది క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ప్రభుత్వ స్కూళ్ళలో ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇంటర్న్షిప్ ఇవ్వడం జరుగుతుంది. BTech, MTech final year students ఈ ఇంటర్న్షిప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. ఈ ఇంటర్న్షిప్ సంబంధించి స్కూళ్ళని మ్యాపింగ్ కూడా చేయడం జరిగింది. 6790 స్కూల్స్ని ఇంజనీరింగ్ కళాశాలలకు మ్యాపింగ్ చేశారు. ఇక్కడ ఇంటర్న్షిప్ చేయాల్సిన విద్యార్థులు చేయాల్సింది ఏంటంటే, మనకు స్కూళ్ళలో 8th 9th విద్యార్థులందరికీ ఇంటరాక్టివ్ ప్లాన్స్ ప్యానల్స్, ట్యాబ్లపై విద్యార్థులకు ఉపాధ్యాయులకు అవగాహన కల్పించాలి. డిజిటల్ టెక్నాలజీ అనుబంధ సబ్జెక్టుల బోధనపై గురువులకు శిక్షణ ఇస్తారు. ఈ ఇంటర్న్షిప్ చేసే స్టూడెంట్స్ని ఫ్యూచర్ స్కిల్స్ ఎక్స్పర్ట్గా పిలుస్తారు. మనకు ఏపీకి సంబంధించి స్కూల్స్లో డిజిటల్ టెక్నాలజీ పైన సబ్జెక్ట్ బోధించడానికి బైజూస్ ట్యాబ్స్ను కూడా తీసుకురావడం జరిగింది. దీనిపైన అందరికీ సరైన అవగాహన లేకపోవడం వల్ల విద్యార్థులకి ఉపాధ్యాయులకి వీటిపైన అవగాహన కల్పించడానికి ఇంటర్న్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్న్షిప్ తీసుకున్న స్టూడెంట్స్ ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్గా పిలుస్తారు. వీళ్లకు ఎవరెవరు ఎలిజిబుల్ అంటే, మీరు సిఎస్సి అండ్ ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్లకు సంబంధించిన స్టూడెంట్స్ అందరూ ఈ ఇంటర్న్షిప్కి ఎలిజిబుల్ అవుతారు. ఇంటర్న్షిప్లో జాయిన్ అయిన తర్వాత మీకు మంత్లీ 12,000 రూపీస్ ప్రొవైడ్ చేస్తూ మీకు ఛార్జెస్కి కిలోమీటర్కి 2 రూపీస్ చొప్పున ఛార్జెస్ కూడా పే చేయడం జరుగుతుంది. సో ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ ఎవరు మిస్ చేసుకోకండి. మీరు ఎలాగో ఫైనల్ ఇయర్లో ప్రాజెక్ట్ చేస్తారు, మేజర్ ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ టైంలో మీరు ఏదైతే నేర్చుకుంటున్నారో దాంతోపాటు ప్యారలల్గా ఇంటర్న్షిప్ చేస్తే మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎవరు ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. Thank you.